హాయ్ అండి, నేను చూపించే బోటి దోసకాయ కర్రీ చాలా బాగుంటుందండి. ఎవరైనా ఈజీగా నేర్చుకోవచ్చండి. ఫస్ట్ బోటీని మనం ఇలా నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. హాట్ వాటర్లో తేంగానే హాట్ వాటర్లో వేసి కాస్త ఉడకబెట్టాలండి. అప్పుడు అది క్లీన్గా అవుతుందండి. తర్వాత తగినంత ఆయిల్ వేసుకోవాలి. అందులోనే మసాలా దినుసులు వేయాలండి. వేసిన తర్వాత కాస్త వేగాక అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించాలండి. ఆ పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేయించాలి. ఇలా వేగాక అందులోనే తగినంత పసుపు వేయాలండి. పసుపు కూడా కాస్త వేగాలండి. ఈ రెండు మిశ్రమాలు బాగా కలిసిపోయేటట్టు బాగా కలిపి తర్వాత కాస్త వేగాక అందులోనే మనం ముందుగా ఉడకపెట్టుకున్నాం కదండి, వాటిని ఈ బోటి ముక్కల్ని ఇలా వేసుకోవాలండి. చాలా సింపుల్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుందండి. ఎలా ఎక్కువ ఎలాంటి మసాలా దినుసులు వేయాల్సిన అవసరం లేదండి. ఎవరైనా ఈజీగా చేసుకోవచ్చండి. ఫస్ట్ టైం ట్రై చేస్తున్న వాళ్ళు కూడా చాలా పర్ఫెక్ట్గా చేస్తారండి. అంత బాగుంటుందండి. ఇలా వేగాక అందులోనే తగినంత ఉప్పు వేయాలండి. ఉప్పు వేసి కాస్త కలపాలండి. చాలామంది కుక్కర్లో వేస్తారండి. కుక్కర్లో వేయడం వల్ల తొందరగా అయిపోతుంది, కానీ టేస్ట్ అంత బాగోదండి. ఇలా నీట్గా నిదానంగా మనము సిమ్లో పెట్టి ఉడికిస్తే మంచి టేస్ట్ వస్తుందండి. తర్వాత తగినంత కారము, ధనియాల పొడి వేయాలండి. వేసి బాగా కలపాలండి. కలిపి కాస్త కుక్ అవ్వాలండి. ఇది మొత్తం సిమ్లోనే పెట్టాలండి. అప్పుడే కాకపోతే కాస్త టైం టేకింగ్ అండి. అందులోనే చూసారు కదండి, నేను దోసకాయ ముక్కలు వేసా. దోసకాయ వేయడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. బోటి దోసకాయ కర్రీ కాంబినేషన్ సూపర్ ఉంటుందండి. ట్రై చేయండి మీరు కూడా. అందులోనే తగినంత నేను నీళ్ళు పోసానండి. మనకి ఎంత గ్రేవీ కావాలో అంత చూసి, ఇంకా ఇవి కాస్త కుక్ అవ్వడానికి టైం పడే పడుతుందండి. కాబట్టి మనం వేసిన నీళ్ళు అనేది ఎగిరిపోతుందండి. అందులోనే ఇప్పుడు మనకు చిక్కటి గ్రేవీ కావాలి అని అంటే నేనైతే ఈ విధంగా చేస్తానండి. మీరు ఎలా చేస్తారో తెలియదు, కానీ కాస్త జొన్న పిండి ఉంటుంది కదండి, నేనైతే జొన్న పిండి తీసుకుంటానండి కొంచెం. అందులో ఇలా నీళ్ళు పోసి ఇలా ఉండలు లేకుండా కలిపేస్తానండి. కలిపేసి ఈ కర్రీలో ఇలా పోసుకుంటానండి. అంటే అది కూడా ముందు పోసుకోవద్దండి, కర్రీ దించే ఒక ఫైవ్ మినిట్స్ ముందు పోసి కాస్త అలా దగ్గర పడంగానే దించాలండి, ఎక్కువసేపు ఉంచొద్దు. ఇలా మనము ఎప్పుడైనా పొడి వేసేటప్పుడు ఇదే ప్రాసెస్ అండి. ఇంకా లాస్ట్కి ఇప్పుడు కర్రీ అయిపోతుంది కాబట్టి తగినంత కొత్తిమీర వేసి ఇంకాస్త కుక్ అవ్వాలండి, అంతే. ఇంకా కర్రీ అయిపోతుందండి, చాలా బాగుంటుందండి. మీరు ఎప్పుడన్నా సరే ఇలా ఎప్పుడు మీరు చేసే విధంగా కాకుండా నేను చూపించే విధంగా చేయండి, చాలా బాగుంటుందండి కర్రీ మాత్రం. రొట్టెకైతే సూపర్ కాంబినేషన్ అండి, చపాతీకైనా దేనికైనా అండి. ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి. ఇక కర్రీ ఎలా వచ్చింది అని నేను టేస్ట్ చూస్తున్నా అండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కంపల్సరీ ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నిజంగా చాలా టేస్టీగా వచ్చింది అని మీరే చెప్తారండి, అంత బాగుంటుందండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. బాయ్.